నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. శాసనసభ వ్యవహారాలపై పట్టు బిగించిన ప్రభుత్వ విప్ తుని ఎమ్మెల్యే యనమల జనవాణి అసెంబ్లీలో మార్మోగుతోంది. సభ వ్యవహారాలపై చక్కని అవగాహన పెంపొందించుకున్న యనమల దివ్య అసెంబ్లీ అవకాశాలను అందిపుచ్చుకుంటూ తండ్రికి తగ్గ తనయ అనిపించుకుంటున్నారు. తాజాగా ఇవాళ మరోసారి తుని ప్రధాన సమస్యను అసెంబ్లీ ద్వారా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లారు యనమల దివ్య. కొండవారిపేట అండర్ పాస్ బ్రిడ్జి నిర్మించి పట్టణ ట్రాఫిక్ సమస్యను పరిష్కరించాలని కోరారు.
Thank you sir. మా తుని టౌన్లో చాలా కాలంగా ప్రజలు ఇబ్బంది పడుతున్న సమస్యను మీ ద్వారా గౌరవ మున్సిపల్ శాఖ మంత్రి గారికి దృష్టి తీసుకొస్తున్నాను అధ్యక్ష. తుని ఒక ఇంపార్టెంట్ టౌన్ అధ్యక్ష. హైవేకి ఆనుకుని ఉన్న ఒక బిజినెస్ నగరంగా మా టౌన్ పట్టణం అధ్యక్ష. రోజు ఇక్కడకు వ్యాపారం కోసం, ఉద్యోగాల కోసం అనేక మంది వస్తుంటారు. కొందరు ఇక్కడే నివాసులు ఉంటారు అధ్యక్ష. ఇక traffic and movement of people and goods పెరిగిపోయి ప్రజలు కొన్ని ఇబ్బందులు పడుతున్నారు అధ్యక్ష. ముఖ్యంగా కొండవారిపేట రైల్వే అండర్ పాస్ ఎప్పుడో 40 సంవత్సరాల కింద కట్టింది అధ్యక్ష. ఈ అండర్ పాస్ను వార్డ్స్ 1 నుండి 10 వరకు ఉన్న ప్రజలు వాడుతుంటారు అధ్యక్ష. రోజు సుమారు 5,000 మంది ఈ అండర్ పాస్ను వాడుతుంటారు అధ్యక్ష. ఈ అండర్ పాస్ చాలా నారోగా ఉంటుంది. వర్షాకాలంలో ఇంకా దయనీయమైన పరిస్థితి అధ్యక్ష. ఈ అండర్ పాస్లో నీళ్లు ఎక్కువైపోయి పిల్లలు కూడా, స్కూల్ పిల్లలు కూడా బ్యాగులు పైన నెత్తి మీద పెట్టుకొని పోయే పరిస్థితి అధ్యక్ష. ఈ రైల్వే అండర్ పాస్ను వైడెన్ చేసి అలాగే ప్రక్కనే ఇంకో వే క్రియేట్ చేయడానికి రైల్వే మరియు మున్సిపల్ శాఖ వారు జాయింట్ ఇన్స్పెక్షన్ చేసి గతంలో 14 కోట్లు డిపాజిట్ చేస్తే రైల్వే డిపార్ట్మెంట్ వారు ఈ సెకండ్ అండర్ పాస్ను కంప్లీట్ చేస్తామని మాటిచ్చారు అధ్యక్ష. గతంలో వైసీపీ ప్రభుత్వం నిర్లక్ష్యం చేసిన ఈ అండర్ పాస్ను మన కూటమి ప్రభుత్వం వెంటనే టేకప్ చేయాలని రైల్వే వారు ఎస్టిమేటెడ్ను చేసిన అమౌంట్ని స్టేట్ గవర్నమెంట్ రిలీజ్ చేసి ఈ సెకండ్ అండర్ పాస్ను నిర్మించి మా తుని పట్టణ ప్రజలను ఆదుకోవాల్సిందిగా మీ ద్వారా మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మంత్రి గారిని రిక్వెస్ట్ చేస్తున్నాం అధ్యక్ష.
దేవి శరన్నవరాత్రి మహోత్సవాలకు ఆహ్వానం. తొండంగి మండలం ఆధ్యాత్మిక నగరం ఏవి నగరం శ్రీ శ్రీ దేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి దివ్య సన్నిధిలో మాజీ ఆర్థిక శాఖ మాత్యులు గౌరవ శ్రీ యనమల రామకృష్ణుడు విజయలక్ష్మి దంపతులు మరియు గౌరవ ప్రభుత్వ విప్ శ్రీమతి యనమల దివ్య గోపీనాథ్ దంపతులు, ఏలూరు ఎంపీ గౌరవ శ్రీ పుట్టా మహేష్ కుమార్ కృష్ణ సాహిత్య దంపతుల సౌజన్యంతో జరుగుతున్న దేవి శరన్నవరాత్రి ఉత్సవాలకు తరలిరండి. శ్రీ దుర్గాదేవిని దర్శించుకోండి. జగన్మాత కృపాకటాక్షాలు పొందండి. తొలి రోజు శ్రీ అమ్మవారి నిజరూప దర్శనం. 23వ తేదీన శ్రీ బాలా త్రిపుర సుందరి అలంకరణ. 24వ తేదీన శ్రీ గాయత్రీదేవి అలంకరణ, 25వ తేదీన శ్రీ అన్నపూర్ణాదేవి అలంకరణ, 26వ తేదీన శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి అలంకరణ, 27వ మరియు 28 తేదీల్లో శ్రీ మహాలక్ష్మీదేవి అలంకరణ, 29వ తేదీన శ్రీ సరస్వతీదేవి అలంకరణ, 30వ తేదీన దుర్గాదేవి అలంకరణ, అక్టోబర్ 1వ తేదీన శ్రీ మహిషాసుర మర్దిని అలంకరణ, 2వ తేదీన శ్రీ రాజరాజేశ్వరీదేవి అలంకరణలో దర్శనమిచ్చే ఆది పరాశక్తిని దర్శించుకోండి. 29వ తేదీ ఉదయం 7:30 గంటల నుంచి సరస్వతి పూజకు విద్యార్థులు, పిల్లలు తరలి రావాల్సిందిగా, కుంకుమ పూజలకు భక్తులు యావన మంది తరలివచ్చి జయప్రదం చేయ ప్రార్థన.